శ్రీ గురవే నమః. సద్గ్రంథాలు, సత్పురుషుల యొక్క వచనాలు ఇవన్నీ కూడా మన మనస్సులో ఉన్నటువంటి భయాలను పోగొట్టడానికి, మనలో ఉన్నటువంటి సంసార వ్యామోహాన్ని తొలగించటానికి. ఎందుకంటే మనం ఏదైతే సుఖాన్ని భావిస్తున్నామో ఆ సుఖం వెనకాల మనం అనుభవించలేనంత, మనం ధైర్యం చేయలేనంత, మనం భయపడేంత దుఃఖం కూడా పొంచుంది. మరి అనాది కాలంగా అనంతకోటి జన్మలుగా వేరువేరు యోనులలో పరిభ్రమిస్తున్నటువంటి మనకు ఈ సంసారంలో సుఖం ఉంది అనే నిశ్చయమే కదా అంత దుఃఖాన్ని కలిగించింది. మరి ఈ నిశ్చయాన్ని మనం మార్చుకొని భగవంతుడి దగ్గరే మనకు కావలసిన సుఖం ఉంది అనే నిశ్చయానికి వస్తే దాని వలన అనంత జన్మలు దుఃఖాన్ని పొందకుండా శాశ్వతమైన ఆనందాన్ని అనంతకాలం పాటు పొందే సౌభాగ్యాన్ని జీవుడికి లభించే ఏర్పాటును చేయటం కోసమే భగవంతుడు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మరి గురుజనుల యొక్క అనుగ్రహం, భగవత్కృప, వీటితోనే జీవుడు తన చర్మ లక్ష్యాన్ని సాధించగలుగుతాడు. మరి జన్మ దేవతలకు కూడా దుర్లభమైనది కదా. మరి దేవతలు ఏ భోగాలను ఆశించి ఈ మానవ జన్మను కోరుకుంటున్నారు? ఏ సుఖం ఈ మానవ శరీరం అనుభవించగలదని వాళ్ళ సుఖాన్ని మించి ఇక్కడ ఏం సుఖం ఉంది? వాళ్ళకున్న భోగాలను మించి ఇక్కడ ఏం భోగాలున్నాయి? మరి దేవతలు కూడా ఈ మానవ శరీరాన్ని ఎందుకు కోరుకుంటున్నారు? ఎందుకంటే నా మానుషం వినాన్యత్ర తత్వజ్ఞానంతు లభ్యతే అని చెప్తోంది గరుడ పురాణం. కాబట్టి మానవ శరీరం తత్వజ్ఞానాన్ని పొందటం కోసం. తత్వజ్ఞానం అంటే సంబంధ అభిధేయ ప్రయోజన, వేదశాస్త్ర పురాణ కహే తీన్ ప్రధాన. సంబంధ అభిధేయ ప్రయోజన, కృష్ణ కృష్ణ భక్తి ప్రేమ్, తీన్ మహాధన. అంటే కృష్ణుడు, కృష్ణ భక్తి, ప్రేమ, దివ్య ప్రేమ, ఇవి చాలా గొప్పవి. జీవుడికి భగవంతుడితో ఉన్న సంబంధాన్ని, జీవుడి యొక్క చరమ లక్ష్యం దివ్య ప్రేమను పొందటం, అదే ప్రయోజనం. అభిధేయ అంటే ఉపాయం, భగవద్భక్తిని చేయటం, కృష్ణ భక్తిని. అంటే కృష్ణ భక్తి కృష్ణదాస్యం వరేషు చ వరం వరం శ్రేష్ఠా పంచవిధా ముక్తేర్ హరిభక్తిర్గరీయసి.
వాసుదేవమనారాధ్య కో మోక్షం సమవాప్స్యతి నిశ్చలా త్వయి భక్తిర్యా శైవ ముక్తిర్జనార్దన, స్కందపురాణం. కాబట్టి భగవంతుడి విషయంలో నిశ్చలమైనటువంటి భక్తిని పొందటమే అసలు ఆనందం అంటే, శ్రేష్టమైనటువంటి ఆనందం, జీవుడు కోరుకునే పరమానందం. దానిని మించిన ఆనందం భుక్తిలో కానీ ముక్తిలో కానీ లేదు. అందుకని భక్తి జీవుడి యొక్క లక్ష్యం. భాగవత ప్రారంభంలోనే శ్రీధర గోస్వామి భక్తిని ప్రధానమైనటువంటి లక్ష్యంగా, ప్రయోజనంగా, అదే పరమధర్మంగా వివరించారు. వ్యాసమహర్షి భాగవతంలోని మొదటి శ్లోకంలోనే ధర్మ ప్రోజ్జిత కైతవోత్ర పరమో నిర్మత్సరో సతాం, మరి ప్రోజ్జిత కైతవ ధర్మ అని అన్నారు. ఈ వాస్తవిక ధర్మం ఏతావానేవ లోకేస్మిన్ పుంసాం ధర్మ పరస్మృత భక్తియోగో భగవతి తన్నామగ్రహణాదిభి అని చెప్తున్నాడు యముడు. అంటే అసలు పురుషార్థం భగవద్భక్తిని చేయటం, ధర్మార్థ కామ మోక్షాలను మించినటువంటిది చరమ లక్ష్యం, పరమ పురుషార్థం భగవద్భక్తి. మరి ఆ భక్తిని ఆశ్రయించటానికి యోగ్యమైనటువంటి అవకాశం, ఆ భక్తిని పొందటానికి శ్రేష్టమైనటువంటి సాధనం ఈ మానవ శరీరం. తన స్వరూపాన్ని తాను తెలుసుకొని తనకు సర్వస్వమైనటువంటి భగవంతుణ్ణి ఆశ్రయించే సౌభాగ్యాన్ని కలిగిస్తోంది. కాబట్టి ఈ మానవ శరీరం దేవతల కంటే శ్రేష్టమైనటువంటి జన్మగా శాస్త్రాలు, శృతి పురాణాలు వర్ణిస్తున్నాయి. కాబట్టి అల్పమైనటువంటి మాయికమైన భోగాల కోసము, సంపదల కోసము, వేరే వేటి కోసము కాదు, అవన్నీ నశ్వరమైనవే. మానవ శరీరం కూడా నశ్వరమైనదే కదా, క్షణికమైనదే కదా, క్షణభంగురమైనది. కానీ అర్థదం అధ్రువమైనప్పటికీ మానవ శరీరం పరమ ప్రయోజనాన్ని సిద్ధింపజేస్తుంది. కాబట్టి ఈ శరీరం గొప్పది. ఆ సాధన నిమిత్తం వినియోగించుకుంటే, అట్లా కాకుండా దేహభావాన్ని కలిగి ఉన్నట్లయితే ఇంతకంటే తుచ్చమైన శరీరం ఇంకొకటి లేదు. ఇది శ్రేష్టమైన జన్మే భగవంతుణ్ణి కూడా పొందేటట్లు చేస్తుంది. కానీ జ్ఞానాన్ని దురుపయోగం చేసుకుంటే, దేహభావాన్ని కలిగి ఉంటే, సంసార ఆసక్తిని పెంచుకుంటే ఇంతకంటే నికృష్టమైన జన్మ కూడా ఇంకొకటి లేదు. మరి శ్రేష్టమైన జన్మగా దీనిని పురాణాలు వర్ణిస్తున్నాయి, శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, మరి మహాపురుషులు అభివర్ణిస్తున్నారు. దాని యొక్క ఉద్దేశం భగవంతుణ్ణి లక్ష్యం చేసుకోమని, మన స్వరూపాన్ని తెలుసుకోమని.
మరి మనం ఎవరమో తెలుసుకోకుండా, మన ప్రయోజనం ఏదో అర్థం చేసుకోకుండా దేహభావాన్ని పెంచుకుంటే ఈ శరీరాన్ని దురుపయోగం చేసుకొని వేరు వేరు యోనులలో పరిభ్రమించడానికి ఏర్పాటు చేసుకున్నట్లవుతుంది. అందుకని సంపదో నైవ సంపద విపదో నైవ విపద సంపన్నారాయణ స్మృతి విపద్విస్మరణం విష్ణో. భగవంతుణ్ణి స్మరించడమే సంపద, భగవంతుణ్ణి విస్మరించడమే ఆపద. కబీరా సబుజగ నిర్ధన ధనవంతా నహి కోయి ధనవంతా సోయి జానియే జాకే రామనామ ధనుహోయ్ అంటున్నాడు కబీర్. ధనవంతులెవరు అంటే భగవన్నామాన్ని తమ ధనంగా కలిగి ఉన్న వాళ్ళు అని. కాబట్టి భగవంతుణ్ణి, ఆయన నామాన్ని ధనం మదీయంతవ పాద పంకజం యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయమేనే. మరి మహాపురుషుల యొక్క హృదయం అట్లా ఉంటుంది. భగవంతుడు మన ధనం, మన సర్వస్వం. త్వమేవ మాతాచ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈ నిష్టను కలిగి ఉంటారు వాళ్ళు. అన్ని సంబంధాలు భగవంతుడితోనే మనకున్నాయి. మరి భగవంతుణ్ణి విస్మరించి భగవంతుడు కావాలని కోరుకోకుండా భగవంతుడి నుండి ఏవో కోరుకోవడమే అజ్ఞానం. ఎందుకంటే భగవంతుడు ఆనందం, సంసారం దుఃఖాన్ని కలిగించేది. అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం అంటున్నాడు. దుఃఖాలయమశాశ్వతం అంటున్నాడు. కాబట్టి సంసారం దుఃఖాలయం, అశాశ్వతమైనటువంటిది. భగవంతుడు ఆనందాన్ని ఇచ్చేవాడు, ఆయనే ఆనందం. మరి భగవంతుణ్ణి ఆశ్రయించి దుఃఖాన్ని కోరుకోవడం అజ్ఞానం కాదా? సంసారానికి సంబంధించి ఏది కోరుకుంటున్నా కానీ దుఃఖాన్ని కోరుకుంటున్నట్లే. ఎందుకంటే భగవంతుడు సూర్యుడు, సంసారం అంధకారం, మాయ, ప్రకృతి. కాబట్టి సూర్యుడు అంధకారాన్ని తొలగించేవాడు. సంసార వైరిహి కంసారిహి. మరి కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మ విద్యేనమిహ వైరిణం అంటున్నాడు భగవంతుడు. కాబట్టి కామం ఏదైతే ఉందో, క్రోధం ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా రజోగుణానికి సంబంధించినవి. వీటికి ఆకలి ఎక్కువ, మహామహా పాపాలు చేయిస్తాయి. వీటిని మీ శత్రువులుగా తెలుసుకోండి అని. సముద్ర ఇవ హి కామః నే వహి కామస్యాంతోస్తి న సముద్రస్య అంటోంది వేదం. కాబట్టి సముద్రానికి ఎట్లా అయితే అంతం లేదో, అంతు లేదో, అంతు చూడటం కష్టం కదా ఎక్కడుందనేది, అట్లానే కోరికలకు కూడా అంతుండదు. కోరికలు దుఃఖాన్నే కలిగిస్తాయి, అతృప్తినే మిగులుస్తాయి.
మరి ఆ కోరికలను మన శత్రువులుగా తెలుసుకున్నప్పుడే భగవంతుణ్ణి మన హితైషిగా తెలుసుకుంటున్నట్లు. భక్తి సంసారం విషయంలో ఉంది అంటే భగవంతుడి విషయంలో విరక్తున్నట్లు. భగవంతుడి విషయంలో భక్తి ఉండాలి. అజ్ఞానంతో మనం మానసికంగా ఏర్పరచుకున్నటువంటి సంసారం మీద విరక్తి ఉండాలి. అంటే బాహ్యంగా మనకు కనపడే సంసారం జగత్తు భగవంతుడికి సంబంధించింది, అది ఆయన సృష్టించింది, అది అనిత్యం, సత్యమే కానీ అనిత్యం, భ్రమ కాదు, మిథ్య కాదు. కానీ మన మనస్సులో మనం ఏర్పరచుకునే సంసారం మిథ్య. కాబట్టి ఈ సంసారం బంధించేది, ప్రమాదకరమైనది. ఇది జనన మరణ చక్రంలో పడేసేది, దుఃఖ పరంపరలను కలిగించేది, వేరు వేరు యోనులలో దుఃఖాలను పొందే ఏర్పాటు చేసేది. కాబట్టి మానసికంగా మనం ఏదైతే సంసారాన్ని భావిస్తామో అది ప్రమాదకరమైంది. కానీ జగత్ ఏదైతే ఉందో అది భగవంతుడికి సంబంధించింది, సత్యం నుంచి వచ్చినటువంటిది, మిథ్య కాదు. అది సత్యానికి సంబంధించిందే, సత్యమే, శాశ్వతంగా ఉండేదే, మార్పులు చేర్పులకు లోనవుతూ ఉంటుంది. బ్రహ్మ కానీ జీవుడు కానీ మాయ కానీ ఇవి నాశరహితమైనటువంటి తత్వాలు, ఇవి సదా ఉంటాయి. అంటే ఈ జగత్తుని భగవంతుడు ఏర్పరిచింది సాధన నిమిత్తం. ప్రకృతి ఈ శరీరానికి తల్లి. ఈ శరీరాన్ని పోషించటానికి ఆ ప్రకృతిని ఉపయోగించుకొనే ఈ శరీరాన్ని మనం కాపాడుకోవాలి, అంతేగాని ఉపభోగించటం కోసం కాదు. సాధన నిమిత్తమే భగవంతుడు ఈ మానవ శరీరాన్ని ఇచ్చాడు. సాధనకు అనుకూలంగా మనం మన మనస్సును బుద్ధిని కలిగి ఉన్నప్పుడు యథార్థంగా మనం శ్రేయస్సును కోరుకుంటున్నట్లు, మానవ జన్మను సద్వినియోగం చేసుకుంటున్నట్లు. వేరే ఏ ప్రయోజనము కూడా మనల్ని ఆనందింపజేసేది కాదు, మన దుఃఖాలను దూరం చేసేది కాదు, మనకు సుఖాన్ని ఇచ్చేది కాదు, భ్రమను పెంచేది, మనల్ని మభ్యపెట్టి మోసం చేసేది. అందుకని వివేకవంతుడైన వాడు, జ్ఞాని అయినవాడు, తన శ్రేయస్సును నిజంగా కోరుకునేవాడు అజ్ఞానాన్ని పెంచుకోకూడదు, దుఃఖాలను పొందే ప్రయత్నం చేయకూడదు. శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసే వివేకాన్ని, జ్ఞానాన్ని ఆమోదించి సద్భక్తిని పొందే సద్బుద్ధిని కలిగి ఉండాలి. అంటే సద్బుద్ధి సత్పురుషుల యొక్క వచనాన్ని శ్రద్ధతో గ్రహించటం, దానిని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోవడం ద్వారా బలపడుతుంది. అది మన భవిష్యత్తును కాపాడేది. కాబట్టి సత్సంగ లాభం మనకు శ్రేయస్సును కలిగించేది, మనలో ఉన్న భ్రమలను తొలగించేది, మనలో భయాలను పోగొట్టేది, మన హృదయానికి ధైర్యాన్ని కలిగించేది. ప్రతి ప్రాణి సత్సంగ లాభాన్ని పొందాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి.
కర్మను ఆచరించిన మానసికంగా ఆసక్తిని భగవంతుడి విషయంలో కలిగి ఉండాలి. మనస్సులో సంసారాన్ని పెంచుకోవడం, మనస్సు నిండా సంసారాన్ని నింపుకోవడమే దుఃఖ పరంపరలకు మూలం కారణం. మనస్సును భగవంతుడికి సమర్పించాలి. శరీరంతో చేసే పనిని భగవత్ సేవగా భావించి చేయాలి. తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి. కాబట్టి ఆయన విస్మరణలో హృదయం వ్యాకులతకు లోనవడమే భక్తి. చేసే ప్రతి పనిని ఆయన సేవగా భావిస్తూ ఆయన ప్రీతి నిమిత్తం ఆయన సంతోషాన్ని లక్ష్యం చేసుకొని చేయాలి. అప్పుడు మన హృదయం నిర్మలమవుతుంది, విశుద్ధమవుతుంది. ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించినటువంటి ఆసక్తి మన హృదయాన్ని నిర్మలంగా చేసేది. ఇప్పుడు భగవంతుడితో మనకున్నటువంటి సంబంధాన్ని మనం సదా గుర్తుంచుకొని ఆ స్పృహలో ఉంటూ ఏ ఉద్దేశంతో భగవంతుడి ఈ జన్మనిచ్చాడో ఆ ఉద్దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన జన్మను పరిరక్షించుకోవాలి. ఇందులో మనం పొరపాటును కూడా నిర్లక్ష్యం చూపించకూడనేటువంటి అంశమే మన స్వరూపాన్ని మనం తెలుసుకొని మన లక్ష్యాన్ని మనం ప్రయోజనంగా కలిగి ఉండి దానికి అనుకూలంగా మన జీవనాన్ని సాధనకు ఉపకరించే విధంగా వినియోగించుకోవడం. హరయే నమః, గురవే నమః.